కార్తీక మాసం పరమ పవిత్రం, హరిహరులెంకెంతో ప్రీతికరం. అందుకే ఈ మాసంలో శివునికి అత్యంత ప్రీతికరమైన శైవ క్షేత్రాలు భక్తులతో పోటెత్తాయి. శివనామ స్మరణతో మారుమోగాయి. కార్తీక మాసం తొలి సోమవారం కావడంతో భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి పరమశివుడికి అభిషేకాలు నిర్వహించారు.
స్థానిక గోదావరి గట్టున ఉన్న శైవ క్షేత్రాల్లో తెల్లవారుజాము నుంచే భక్తులతో రద్దీ నెలకొంది. కోటిలింగాలు ఉమా మార్కండేయేశ్వర, ఉమా రామలింగేశ్వర, విశ్వేశ్వర ఆలయం, జోడుగుళ్ళు ఉమా బసవలింగేశ్వర స్వామి ఆలయాల్లో భక్తులు శివయ్యను దర్శించుకుని విశేష పూజలు నిర్వహించారు. ఆలయాలు వేద మంత్రాలతో మారుమోగాయి. కార్తీక మాసంలో వచ్చే సోమవారాలన్నీ భక్తులు పరమ పవిత్రంగా భావించి ఉపవాస దీక్షలు చేపడతారు. ఉమా మార్కండేయేశ్వర స్వామి ఆలయంలో భక్తుల రద్దీకి తగిన విధంగా అన్ని ఏర్పాట్లు చేసినట్టు ఈఓపి రాజాబాబు తెలిపారు. భక్తులకు తీర్థ ప్రసాదాలు వితరణ చేస్తున్నట్లు పేర్కొన్నారు. కార్తీక మాసంలో పరమశివుడిని దర్శించుకోవడం, అభిషేకాలు నిర్వహించడం వల్ల కలిగే మేలును ఆలయ అర్చకుడు పెద్దింటి నీలకంఠ శర్మ వివరించారు. భక్తులందరూ స్వామి అమ్మవార్లను దర్శించుకుని వారి కృపకు పాత్రులు కావాలని విజ్ఞప్తి చేశారు.
లో వేంచేసి ఉన్న శ్రీ ఉమా మార్కండేశ్వర స్వామి వారి దేవస్థానం రాజమండ్రి, పెద్దింటి నీలకంఠ శర్మ ప్రధాన అర్చకులు. ఈరోజు తెల్లవారుజామున భక్తులందరూ కూడా మేదరలో వేంచేసి ఉన్న శ్రీ ఉమా మార్కండేశ్వర స్వామి వారి దేవస్థానం ఇవాళ ప్రతి భక్తులు కూడా గోదావరి స్నానం ఆచరించి స్వామివారికి ఉదయం తెల్లవారుజామున నాలుగు గంటల నుండి కూడా భక్తులు స్వామివారి దర్శనం కోసం క్యూ లైన్లో వేచి ఉన్నారు. అలాగే స్వామివారికి తెల్లవారుజామున నాలుగు గంటల నుండి కూడా పంచామృత అభిషేకములు, రుద్రహోమం ప్రారంభమైనది. భక్తులు స్వామివారి దర్శనం చేసుకుని శాలిగ్రామ దానం, స్వయంపాక దానాలతోటి దేవాలయం అంతా కూడా కిటకిటలాడుతూ ఉంది.
రాజమహేంద్రవరం నగరం పవిత్ర గోదావరి నదీ తీరం నందు వేయించేసి ఉన్న శ్రీ ఉమా మార్కండేశ్వర స్వామి వారి దేవస్థానం కార్తీక మాసం మొదటి సోమవారం సందర్భంగా భక్తులతో కిటకిటలాడుతుంది. భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా క్యూ లైన్లు ఏర్పాటు చేయడం, ఉచిత దర్శనం, శీఘ్ర దర్శనం ఏర్పాటు చేసి క్యూ లైన్ త్వరగా దర్శనం త్వరగా జరిగే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. అదే అదేవిధంగా మంచినీరు మంచినీరు ఉచిత ప్రసాద వితరణ ఏర్పాటు చేయడం, ఆలయ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచే విధంగా అదనపు శానిటేషన్ సిబ్బందిని ఏర్పాటు చేయడం, ఎప్పటికప్పుడు పరిసరాలను శుభ్రంగా ఉంచే విధంగా చూడడం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ ఈరోజు ఉదయం నాలుగు గంటలకి ఆలయాన్ని తెరచడం, ప్రథమాభిషేకం నిర్వహించడం జరిగింది. అప్పటి నుంచి భక్తులకు దర్శనం ఇవ్వడం జరుగుతుంది.
ఆ, ఈ కార్తీక మాసం నెల రోజులు ప్రత్యేక అభిషేకాలు, అమ్మవారి కుంకుమ పూజలు ఏర్పాటు చేయడం, సాయంత్రం ఆకాశ దీపం, ధూపసేవ, ప్రాకార సేవ మొదలైనవి నిర్వహించడం జరుగుతుంది. అలాగే కార్తీక కార్తీక పౌర్ణమి సందర్భంగా సాయంత్రం ఏడు గంటలకి జ్వాలాతోరణం నిర్వహించబడుతుంది. ఈ ఈ ఎంతో మహిమాన్వితమైన శ్రీ స్వామివారి దర్శనం నిర్వహించుకొని భక్తులు దర్శనం చేసుకోవాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.